శ్రమల కొలిమి ఛానల్ నుంచి అందరికీ వందనాలమ్మా. అసలు కోతకాల పండుగ అంటే ఏంటి? మనకి పంట చేతికి వచ్చినప్పుడు ఆ పంటని తీసుకొచ్చి మన ఇళ్లల్లో ధాన్యాలు కూర్చుకునేటప్పుడు, ధాన్యపు తట్టుల్లో కూర్చుకునేటప్పుడు ఆ ధాన్యాన్ని ప్రథమ ఫలము దేవుడికి ఇవ్వాలి కదా. ఆ దేవుడికి ఇవ్వకుండా ఇప్పుడు అన్యులందరి ఇళ్లల్లో జరుగుతున్నది ఏంటి? సంక్రాంతి. సంక్రాంతి అంటేనే కోతకాల పండుగ. యూదులు పాటించిన కోతకాల పండుగ ఇది. అందరూ తెలుసుకోండి. ప్రార్థన చేసుకుందాం. కృపాశక్తి సంపన్నుడైన నా ప్రియ పరలోకపు తండ్రి, నీ నామానికి వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రాలు తండ్రి. తండ్రి తండ్రి అని వేణులతో నిన్ను కొనియాడుచున్నాం తండ్రి. మమ్మల్ని మా స్తుతుల్ని ఆగ్రహించండి తండ్రి, సహాయం చేయండి తండ్రి. తండ్రి, ప్రతి అన్య కుటుంబంలో ఈరోజు సంక్రాంతి పండుగ జరుపుకుంటున్నారు తండ్రి. వారికి తెలియని విషయం ఇది కోతకాల పండుగ. కోతకాల పండుగ యూదులు చేసేవాళ్ళు. ఆ యూదులు మోషే ధర్మశాస్త్రం ప్రకారం చేశారంటున్నారు పెద్దలు. దీన్ని కొట్టివేయబడింది చాలా వరకు. యేసు వచ్చినాక చాలా కట్టడలు కొట్టివేయబడ్డాయి అనేసి మాట్లాడతారు తండ్రి. తండ్రి, కొన్ని అన్యాచారాలే కొట్టివేయబడ్డాయి తండ్రి, కానీ మీ ప్రణాళికలు ఏవి కొట్టివేయబడలేదు తండ్రి. తండ్రి, మేము అది మేము అది నమ్ముచున్నాము తండ్రి. తండ్రి, కోతకాల పండుగ జరుపుకుంటున్న ప్రతి రైతుని ఆశీర్వదించండి. అన్యులైనా కానీ వాళ్ళకి సహాయం చేయండి తండ్రి. తండ్రి, మేమందరం నోట్లోకి ఒక ముద్ద ఐదేళ్ళు పోతున్నాయంటే మీరే సహాయం చేస్తున్నారు తండ్రి. సహాయం చేసినందుకు వందనాలు తండ్రి. ప్రతి రైతు బిడ్డను ఆశీర్వదించి అందరూ సంతోషంగా ఉండేలాగా చూడమని యేసయ్య కృపా నామమున ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్.